Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి చేపల ఇగురు, అది కూడా కట్ పీసెస్ అన్నమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసాయండి. ముందుగా పెద్ద చేపనైతే నేను తీసుకున్నాను. సో దానిని చిన్న చిన్న పీసెస్గా అయితే చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కాస్త ఎక్కువ ఆయిలే యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో చూస్తున్నారు కదా, పీసెస్ అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. సో మనకైతే పీసెస్ మంచిగా ఫ్రై అయిపోయినట్లే. సో పీసెస్ని ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అట్లనే ఇప్పుడు ఉన్న ఆయిల్లో ఇంకాస్త ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని అదే ప్యాన్లో మనం ఒక ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకుందాము. అండ్ దీంట్లోనికి రెండు పచ్చిమిర్చిలు, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయినాయి కాబట్టి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా మిక్స్ చేసేసుకుంటూ మంచిగా ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం రెండు మూడు పెద్ద టమాటోల్ని మంచిగా పేస్ట్ చేసేసుకొని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని కాసేపు మగ్గనిద్దామండి. సో ఇప్పుడు ఈ టమాటో పేస్ట్ అనేది బాగా మగ్గి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ అండ్ వన్ స్పూన్ వరకు కారం, చిటికెడంత పసుపు యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాలన్నీ బాగా కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. అండ్ ఒక టూ మినిట్స్ పాటు ఇట్లా నేను మగ్గనిచ్చి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలిపి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గనిద్దామండి.
సో ఇప్పుడు చూడండి, ఈ టమోటా పేస్ట్లో ఈ ఫిష్ పీసెస్ అనేవి చాలా బాగా మగ్గినాయండి. సో ఇప్పుడు మనం ఒకసారి మంచిగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం చింతపండు రసాన్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాగా ఉడకనిస్తే మనకి ఫిష్ పీసెస్ అనేవి బాగా ఉడికి మనకి ఈ చేపల ఇగురు అనేది అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, మనకి ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, చాలా తొందరగానే పీసెస్ అనేవి బాగా కుక్ అయిపోయినాయి. స్మెల్ అయితే అదిరిపోతుంది, అస్సలు బ్యాడ్ స్మెల్ లేదు. ఫైనల్గా మనం కాస్త garam masala and fish masala అయితే యాడ్ చేసేసుకొని జస్ట్ టూ మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. మనకి yummy yummy tasty tasty cut piece fish చేపల ఇగురు అయితే రెడీ అయిపోతుందండి. అంతే అండి, డైలీ ఫ్రెష్ ఫిష్ని కొనలేకపోతే ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ తప్పకుండా ఎట్లా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి.